సో మన చీఫ్ గెస్ట్ సిద్దిపేట ఆ పట్టణానికి వెళ్తే అభివృద్ధిని చూడగానే అర్థమైపోతుంది ఎంత బాగుందో. అసలు సిద్దిపేట తెలంగాణలో ఉన్న బ్యూటీ అంతటిని రిప్రజెంట్ చేస్తుంది. దానికి కారణం మన Harish Rao గారు.
రసమయి అన్న.
సో Harish Rao గారి గొప్పతనం, ఆయన ఎంత బాగా అడ్మినిస్ట్రేషన్ చేశారు మన అందరికీ తెలిసిందే. ఇప్పుడు Harish Rao గారి ఏవి ఒకసారి చూసేద్దాం. Can we have the A V please?
Thanneeru Harish Rao గారు తెలంగాణ రాజకీయ చరిత్రలో ముద్ర వేసిన నాయకుల్లో అగ్రగణ్యులు. ఆయన తన సహజ నాయకత్వం, ప్రజల్లో ఆదరణ, సంక్షేమ పథకాలపై నిబద్ధతతో ముందుకు సాగిన విధానం ద్వారా రాజకీయ రంగంలో ప్రత్యేక గుర్తింపు పొందారు.
జనమేమో నీ శ్వాస.
తన్నీరు Harish Rao గారు పంతొమ్మిది వందల డెబ్బై రెండు జూన్ మూడున సిద్దిపేటలో జన్మించారు. విద్యాభ్యాసం పూర్తయ్యాక తన రాజకీయ ప్రస్థానాన్ని తెలంగాణ రాష్ట్ర సమితి టిఆర్ఎస్ పార్టీ ద్వారా ప్రారంభించారు. పార్టీ వ్యవస్థాపకుడు మరియు తన మేనమామ అయిన కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి నేతృత్వంలో ఆయన తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించారు. తెలంగాణ ఉద్యమంలో ఆయన చూపిన సమర్థత, సమర్పణ తెలంగాణ రాష్ట్ర సాధనకు మైలురాళ్లుగా నిలిచాయి. రెండు వేల నాలుగులో జరిగిన ఎన్నికల్లో సిద్దిపేట నుండి తొలిసారి ఎమ్మెల్యేగా ఎన్నికైన Harish Rao గారు తొలిసారి వచ్చిన అవకాశంలోనే ప్రజల సమస్యలను పరిష్కరించే నాయకుడిగా పేరు సంపాదించారు. అప్పటి నుంచి ఏకంగా ఆరు సార్లు ఎమ్మెల్యేగా ఎంపికై సిద్దిపేట నియోజకవర్గానికి అండగా నిలుస్తూ అనేక అభివృద్ధి కార్యక్రమాలను అమలు చేశారు. Harish Rao గారు పలు కీలక శాఖలను నిర్వహించి స్ఫూర్తిదాయకమైన నాయకుడిగా ఎదిగారు. ఆయన ముఖ్యంగా మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్, వనరుల అభివృద్ధి, నీటిపారుదల శాఖలకు సంబంధించి గొప్ప నిర్ణయాలను తీసుకున్నారు. తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి దిశగా ముందుకు నడిపించడంలో Harish Rao గారి పాత్ర కీలకమైనది. ఆయన ప్రజల మనోభావాలను అర్థం చేసుకోవడంలో, వారి సంక్షేమం కోసం పనిచేయడంలో చూపిన నిబద్ధత అందరికీ ఆదర్శప్రాయమైంది. అంతేకాకుండా సిద్దిపేటలో Harish Rao గారి అభిమానులు ఓ గొప్ప సైన్యంలా ఉంటూ ఆయనను రోల్ మోడల్గా భావించి అనుసరిస్తారు, సేవా కార్యక్రమాలు నిర్వహిస్తారు.
సేవ చేస్తున్నప్పుడే జీవితం సార్థకమవుతుంది అని బలంగా నమ్మే Harish Rao గారు ఈ తరం రాజకీయ నాయకులకు స్ఫూర్తిగా నిలుస్తారు. అటువంటి రాజకీయవేత్త అయిన Harish Rao గారు రాకింగ్ రాకేష్ కథానాయకుడిగా వస్తున్న Keshavachandra Ramavath cinema pre release event కి ముఖ్య అతిథిగా విచ్చేసి తమ శుభాభినందనలు తెలియజేయడం చాలా సంతోషదాయకం. ఈ సందర్భంగా టి Harish Rao గారికి చిత్ర బృందం ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతోంది.
Thank.
Thank you, thank you sir, thank you very much.